Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి జూలై నెలకు సంబంధించి శాలరీస్ అయితే పడబోతున్నాయండి. సో ఎందుకు ఈ యొక్క శాలరీస్ వాలంటీర్లకు పడబోతున్నాయని చెప్తాను, అదేవిధంగా ఎవరికి ఈ యొక్క శాలరీస్ పడుతున్నాయని చెప్తాను. సో వాలంటీర్లకు సంబంధించి ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి డిసిషన్ ఎప్పుడైతే తీసుకుంటే వీళ్ళని ఎప్పటి నుంచి మళ్ళీ వర్క్స్లోకి తీసుకుంటారు అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియో వరకు స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ముందుగా చూస్తే కనుక సో వాలంటీర్లకు సంబంధించి ఉన్నటువంటి 2 లక్షల మంది కూడా ప్రజెంట్ అయితే సాలరీస్ అయితే క్రియేట్ అవుతున్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో ఇప్పుడు దాకా ఎవరైతే అటెండెన్స్ వేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కంపల్సరీ మీ దగ్గర సో మొబైల్లో నిధి యాప్ అయితే ఎక్కించుకోండి ప్లే స్టోర్ నుంచి. సో మీ యొక్క సాలరీ స్లిప్ అనేది అందులో అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో దాన్ని లాగిన్ క్రెడెన్షియల్తో మీరు లాగిన్ అయినట్లయితే అందులో మీకు ప్రజెంట్ నడుస్తున్నటువంటి నెలకు సంబంధించి, అదేవిధంగా కిందటి నెల మనకి సాలరీ స్లిప్ అయితే ఉండదండి, ఎందుకంటే ఎలక్షన్ జరిగింది కాబట్టి. సో ఈ నెలకు సంబంధించి ఎస్పెషల్లీ మనకి ఏంటంటే సాలరీ స్లిప్ ఉంటుందండి, మీరైతే చెక్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి మీకైతే 5,000 రూపాయలు సాలరీ ఉంటుంది, 200 రూపాయలు అయితే పేపర్ అలవెన్స్ అయితే కట్ చేశారు కాబట్టి. సో ఈ యొక్క సాలరీ మనకి ఎప్పటి నుంచి ఇస్తారు, అదేవిధంగా సో పెరిగిన సాలరీస్ ఎప్పటి నుంచి ఇస్తారు, అసలు వాలంటీర్లు ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారంటే వాలంటీర్లకు సంబంధించి ప్రజెంట్ అయితే చర్చలు అయితే జరుగుతున్నాయండి. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి వచ్చే నెల వాలంటీర్లకు సంబంధించి డిసిషన్ అయితే తీసుకోబోతుంది, వచ్చే నెల ఎండింగ్ కల్లా. సో ఎంతమంది వాలంటీర్ని మళ్ళీ మనం పెట్టుకోవాలి, అదేవిధంగా సో ఎవరైతే బయట ఉన్నటువంటి వాలంటీర్లు 1,09,000 మంది వాళ్ళని ఎప్పుడు తీసుకోవాలి, సో ఏ విధంగా తీసుకోవాలి, ఇక ఫ్రెషర్స్కి ఏ విధంగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రజెంట్ అయితే ప్రభుత్వం ఒక కమిటీ వేసి ప్రత్యేకించి ఆలోచించి చేయాల్సి అయితే ఉన్నటువంటి పని అండి. అదేవిధంగా ప్రభుత్వం పైన కూడా ఎక్కువ బడ్జెట్ అయితే బర్డెన్ అయితే పడే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే మనకి ఇక్కడ సాలరీస్ అనేది 10,000 అయితే ఒక్కొక్కరికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది, అదేవిధంగా అందరికీ కూడా పే చేయాల్సి అయితే ఉంటుందండి. వీళ్ళకి అప్ చెప్పే వర్క్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళైతే దిశానిర్దేశం అయితే చేయాల్సి అయితే ఉందండి. సో కాబట్టి వాలంటీర్లకు సంబంధించి ప్రజెంట్ అయితే అప్డేట్ రావడానికి అయితే ఇంకా టైం అయితే పడుతుందండి. అయితే ఇప్పటికే వాలంటీర్లకు సంబంధించి కొంతమంది అయితే కేసులు అయితే వేస్తున్నారండి, వాలంటీర్లు అందరినీ తొలగించాలని, వాళ్ళని రిజర్వేషన్ ప్రకారం తీసుకోవాలని చెప్పేసి వేస్తున్నారు కేసుల్లో కోర్టులు అయితే. అయితే ఈ యొక్క కేసులు కూడా ప్రజెంట్ అయితే నడుస్తున్నాయండి. సో ఒకవేళ కేసులు కనుక నెగ్గి అందరినీ కూడా తీసేసి మళ్ళీ రిజర్వేషన్ ప్రకారం మళ్ళీ వాలంటీర్లు అందరినీ తీసుకుంటే సో అది వేరే విషయం, అది వేరే విధంగా అయితే మళ్ళీ నియామకాలు అయితే ఉంటాయండి. సో రిజర్వేషన్ ప్రకారం మళ్ళీ తీసుకుంటారు. అదేవిధంగా వాలంటీర్లు మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే ఇంటర్వ్యూలకి ఎగ్జామ్కి అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మళ్ళీ అందరినీ తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అయితే ప్రజెంట్ ఈ యొక్క కేసులకు సంబంధించి మనకి పిటిషన్లు అయితే దాఖలైనాయి, దీనిపైన విచారణ జరగాలి, అన్నీ రావాలి. సో ఈలోగా ప్రభుత్వం కూడా డిసిషన్ తీసుకోవడానికి ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల అంతా కంప్లీట్ అయిపోయి వచ్చే నెల ఎండింగ్ కల్లా అయితే అప్డేట్ అయితే రాబోతుందండి వాలంటీర్లకు సంబంధించి. సో అయితే ప్రజెంట్ ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా సాలరీ పే చేస్తున్నట్లయితే మనకైతే కనిపిస్తుందండి. సో అందుకని వాళ్ళ యొక్క అటెండెన్స్ కూడా వాళ్ళకైతే కౌంట్ అవుతుందండి. అదేవిధంగా సో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా శాలరీ స్లిప్స్ అయితే శాలరీ స్లిప్లు అయితే మనకి పెట్టడం అయితే జరుగుతుంది. సో మీరైతే నిధి యాప్ అయితే మీరు ఒకసారి చూడండి, ప్లే స్టోర్లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీరైతే సో వాలంటీర్ ప్రజెంట్ వర్క్ చేస్తున్న వాలంటీర్ అయితే కనుక ప్రజెంట్ మీరు రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్ అయితే కనుక కంపల్సరీ మీరైతే చెక్ చేసుకోండి. సో ఇన్ కేస్ బయట ఉన్నవారు కూడా తప్పకుండా చెక్ చేసుకోండి, మీకు సాలరీ ప్లేస్ పెట్టారా లేదని చెప్పేసి వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ వచ్చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.